ఖమ్మం జిల్లా తల్లాడ మండలం స్థానిక పట్టణ నివాసి బజారు మంగతాయిని గుంజి గురవయ్య అనే వ్యక్తి మోసం చేసి డబ్బులు ఇవ్వకుండానే ఇచ్చినట్టుగా 20 లక్షలు క్యాష్ ఇచ్చినట్టుగా, 20 లక్షలు ఆన్లైన్లో ఇచ్చినట్టుగా తప్పుడు పత్రాలు సృష్టించి ఈ యొక్క ఇంటిని సృష్టించిన మహామేధావి ఆ మెపై చేస్తున్న యాక్టివిస్ట్ తోటి నమస్కారం. ఈ రోజు సీజ్ చేయడానికి గల కారణం అసలు గుంజి గురవయ్య ఉన్నాడు. ఆమెను మోసం చేసే విధంగా అసలు ఏం మీరు ఎప్పుడు చేస్తారు?
వీళ్ళు ఫైనాన్స్ 20 లక్షల రూపాయలు తీసుకొని వీళ్ళు 2025 నెలలో 5వ తారీఖు డాక్టర్ తీసి 2 లక్షలు లోన్ ఇప్పిస్తాను కల్లూరు తీసుకెళ్ళేసి ఆ కల్లూరులో సార్ ఆఫీస్లో సంతకం పెట్టించేసి గంటల 6 నిమిషాల కాలు పెట్టించారు. తర్వాత 4 నిమిషాల కాలంలో కేజీ రిజిస్ట్రేషన్ చేసేసి చేసిన తర్వాత మళ్ళీ 4 24 నాడు 9 రూపాయలు 10 రూపాయలు ఏమైనా ఇప్పించాడు. ఫస్ట్ 2020 రూపాయలు అనే డాక్యుమెంట్ తయారు ఈ డాక్యుమెంట్ తర్వాత 2021 స్టేషన్లో ఆన్లైన్ చేశాను, లక్షల రూపాయలు ఇచ్చాను, మంగత నేను కొన్నాను అని చెప్పి చెప్పగింది. పంచాయతీ పెద్దలకు లేసి నా ఇల్లు టాసి నేను కొన్నాను, బజార్ మంది నేను డబ్బులు 20 లక్షల రూపాయలు ద్వారా చేశాను, ఇల్లు నా పేరు మీద మారవండి అన్నప్పుడు మాత్రమే ఈ విషయం ఈ మంగతాయారికి విషయం ఇది. తర్వాత ఏంటి ఇల్లు అన్నాడు, నేను 2 లక్షల రూపాయలు చెప్పేసి నేను వెళ్ళి పెట్టాను, నేను ఒప్పుకోని చెప్పేసి పెద్దలకి వారికి మా వచ్చింది. నేను ఆర్డర్ ఎలా ఇది వాడి రూపాయి ద్వారా రూపాయి ఈ ఎన్నిక డాక్యుమెంట్స్ ఉన్నాయి. తర్వాత డాక్యుమెంట్ లో మేనేజర్ కూడా చెప్పాడు, చెక్కులు కూడా ఈడే తీసుకుని వచ్చి 10 రూపాయలు ఏడు మొత్తం విత్డ్రా చేసుకున్నారు. గోదావరి అని ఆమె బ్యాంకు రాలేదు, అవి కూడా డాక్యుమెంట్స్ రాలేదు చెక్కుల మీద. అయిన తర్వాత భర్తలు ఇద్దరు కలిసి ఫ్రాడ్ చేసి ఆమె ఇంటికి ఇవాళ సీజింగ్ కారణం గల సోలళ్ళు ఆ 18వ తారీఖు నాడు సాయంత్రం 6:40 ఇంటికి సీజ్ చేయంగా ఆమె కానీ ఏమన్నా తీసుకోవడానికి కూడా ఏమి అవకాశం లేకుండా పట్టేసి సీజింగ్ చేసి పడే వాడు ఇప్పుడు ఏ మాత్రం కూడా సమధర్మం లేకుండా పోలీస్ స్టేషన్ చుట్టూరు అమ్మాయి రోడ్డు మీద పడింది. ఈ రోజున తినడానికి తిండి లేదు, ఉండటానికి లేదు, ఏం కూడా ఎవరు పెద్దలు పట్టించుకోవట్లేదు. అధికార ప్రతినిధులైన చూస్తున్నారు, తర్వాత లోకల్ స్థానిక పెద్దలు చూస్తున్నారు, అందరికీ తెలిసిన విషయం, పోలీసు వారికి అందరికీ తెలుసు. సిపి గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి పలుమార్లు ఎన్నిసార్లు పెట్టినా కానీ కంప్లైంట్ మేమేం చేయగలం అనే విధంగా ఉంటున్నారు తప్ప వాడి మీద ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఒక కేసు మాత్రం 420 ఒకటి, 354 ఒకటి, 506 ఒకటి మాత్రం ఎఫ్ఐఆర్ చేశారు. కానీ వాడిని అరెస్ట్ కూడా చేయలేదు. వాడిని మామూలుగా రిమాండ్ ఏది స్టేషన్ బెయిల్ ఇచ్చారు, పంపించారు, వాడు హాయిగా పనిచేసుకుంటారు. ఇది మాత్రం వాళ్ళ చుట్టూ తిరిగి తిరిగి దుంపదెగుతుంది. అట్లా వేసాము ఒక డిఆర్, దానికి ఇంకా కేసు కాలేదు. ఖమ్మంలో సబ్ కోర్టులో వేసాము, అది కూడా ఎస్ఆర్ నెంబర్ ఇచ్చారు. తర్వాత మదర్ కోర్టులో ఈ మొత్తం ఫేక్ డాక్యుమెంట్, వీడు కొనలేదు, ఎక్కడ ఇచ్చినట్టు లేదు, దీని మీద ఈ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి సబ్ కోర్టులో మదర్లో వేసాం. ఇప్పుడు ఆల్రెడీ కేసు నడుస్తుంది. రేపు 30వ తారీఖు ఈ గుంజి గురవయ్య అనేవాడు పెద్దలు వాడు మొత్తం కూడా సర్వాలి వాళ్ళకి. ఈ మోసం మామూలు మోసం కాదు, ఇది కానీ విని ఎరగలేనంత విషయం ఇది. ఆమెను అన్యాయం చేసి వాడు చేసి వాడిని మీద చర్యలు లేకపోతున్నారు పెద్దలందరూ కూడా. పోలీసు వారు అదే విధంగా మాకు ఏం న్యాయం.
వాళ్ళు ఎన్నిసార్లు కూడా అదే సమాధానం, అదే సమాధానం.
తల్లాడంలో ఇటువంటి డాక్యుమెంట్లు సృష్టించి గుంజి అనే ఒక దొంగ ఒక మహిళను నమ్మించి మోసం చేసి 2 లక్షల రూపాయలు లోన్ ఇప్పిస్తానని ఈ ఇంటిని కొనకుండానే కొన్నట్టుగా, అమ్మకుండానే అమ్మినట్టుగా ఈ యొక్క ఇంటిని ఈ విధంగా సీజ్ చేయించిండు. సీజ్ చేయించిన విషయం స్థానికంగా ఉన్న పెద్దలకు తెలుసు, అధికారులకు తెలుసు, నాయకులకు తెలుసు. కానీ ఈ రోజు వరకు కూడా ఆ దొంగ, ఆ గురువిగాడిపై ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని స్థానిక పెద్దలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇటువంటి అమాయకురాలు 20 లక్షలు ఇచ్చినట్టు, 20 లక్షలు క్యాష్ ఇచ్చినట్టుగా నమోదు చేసి అందరినీ మోసం చేసి, కోర్టుల్ని, పోలీస్ ఠాణాలని మోసం చేసి ఒక అమాయక ఇంటిని ఈ విధంగా సీజ్ చేసిన ఆ దొంగపై చర్యలు తీసుకోవాలని యాక్టివిస్టులు, కార్యకర్తలు, స్థానికులు వారి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ రంజిత్, ఎస్ శ్రీనివాస్, తల్ల, ఖమ్మం జిల్లా, తెలంగాణ.